Godadevi పాసురాలు. ఎన్ని మాయలు చేసినావయ్యా ఓ చిన్ని కృష్ణ, ఏమి లీలలు నడిపినావయ్యా. ఒక తల్లి కడుపున పుట్టినట్టే పుట్టి వేరొక తల్లి ఒడిలోకి ఇట్టే జారావంట. చెరసాల లోపల నరజన్మమెత్తి మొగసాల రాకాసి ప్రాణాలు పీల్చి భయముతో భయపెట్టి తిండ తిననీకుండా నిదురపోనీకుండా కంసమామను చాలా హింస పెట్టావంట. రాక్షసులకు అంతేసి శిక్షలు వేసిన వెన్న కదా నీ మనసు వేణుగోపాల. కన్న పిల్లలమంతా కాత్యాయనిని కొలుచు నోము పట్టి మేము నీ కడకు వచ్చాము. సామాగ్రి నీయరా స్వామి గోపాల, మమ్మాదరించరా మువ్వ గోపాల. సిరి నోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.